Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి మనం నిన్నటి వరకు కూడా ఈ రామాయణం చెప్పుకుంటారు. రామాయణంలో బాలకాండ, మొదటిదైన బాలకాండ అవజేసుకున్నాం కదా. చక్కగా అంతా కూడా ఎంతో విపులంగా మంచి కథ, కల్పితాలు లేకుండా ఇది చెప్పుకుంటున్నాము. ఇది వాల్మీకి వచన రామాయణం అండి మనం చెప్పుకునేది. అందుకని దీనిలో ఏ కల్పితాలు ఉండవు, కథ యథాతథంగా ఉంటుంది. అందుకని మనం దీన్ని ప్రామాణికంగా కూడా తీసుకోవచ్చు. ఎక్కడా కూడా ఎవరు అభ్యంతరం తెలియజేసే వాళ్ళు కూడా ఉండరు ఈ కథకి. మనం కూడా దీనికి ఏమీ కల్పితాలు చేయటం లేదు. అలాగా మరి బాలకాండ అయిపోయి అయోధ్యాకాండలోకి ప్రవేశించాము. మరి అయోధ్యాకాండలో రాముడి పట్టాభిషేకం నుంచి సీతకి అనసూయ చేసే సత్కారం వరకు కూడా అన్నీ జరుగుతాయి. అవన్నీ కూడా మనం ఏంటి అనేది విపులంగా తెలుసుకుందాం. మరి అయోధ్యాకాండ మొదలు పెట్టుకుందామర్రా. అయితే నిన్న మనం భరతుడు మేనమామల ఊరు వెళ్ళడం వరకు తెలుసుకున్నాం కదా. అలా వెళుతూ తమ్ముడు శత్రుఘ్నుడిని కూడా తోడు రమ్మని పిలిచాట. మరి భరతుడంటే స్నేహం కలవాడు కాబట్టి శత్రుఘ్నుడు కూడా అలాగే అని భరతుడి వెంట వెళ్ళాట మేనమామల ఊరు. మరి మేనమామ ఎవరు? యథాజిత్తు. అతనికి చాలా గుర్రాలు ఉన్నాయట. మేనమామల ఇంట్లో భరతుడు శత్రుఘ్నుడు అన్ని విధాల గౌరవ మర్యాదలు అందుకుంటూ కుమారుల్లాగా వాళ్ళింట్లోనే గారాలు పోతూ సుఖంగా ఉన్నారట. కానీ భరత శత్రుఘ్నులు చాలా పితృభక్తి కలవారు కాబట్టి, అయ్యో మా తండ్రి పెద్దవారయ్యారు, ఈ వృద్ధాప్యంలో రాజకార్యాలు తక్కిన పనులు ఆయన ఎలా చక్కబెట్టుకుంటున్నారో ఏమో అని విచారపడుతూ ఉన్నారట. రామలక్ష్మణులకు నాన్నగారి దగ్గర సేవ చేసే అవకాశం కలిగింది, మనకు ఆ ప్రాప్తం లేదు అని కూడా విచారపడుతూ ఉండేవారట. కుమారులంటే మరి దశరథుడికి కూడా అమితమైన ప్రీతి. అందుచేత రామలక్ష్మణుల దగ్గర ఉన్నప్పటికీ దేశాంతరంలో ఉన్న భరత శత్రుఘ్నులిద్దరిని గురించి ఆయన తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారట. ఒక్క క్షణం కూడా నన్ను వీడకూడదు నా కొడుకులు అనుకున్నాను నేను, అయినా ఇలాగా మరి తప్పదు కదా, మేనమామలకి వారికి కూడా సరదా ఉంటుంది, తీసుకువెళ్ళడం వెళ్ళడం వీళ్ళకు కూడా బాలురు ఉంటుంది కదా అని అనుకుంటూ ఉన్నారట. అయినా కానీ నలుగురు కొడుకుల పట్ల దశరథుడికి ఒకే రకమైన అవ్యాజమైన ప్రేమ.
మరి వారు నలుగురు కూడా ఆయనకి నాలుగు చేతులు అనమాట. కానీ భూతాల్లో బ్రహ్మదేవుడు ఎక్కువ గుణవంతుడు, అలాగే అధిక గుణవంతుడు, తేజోవంతుడు. కాబట్టి రాముడంటే దశరథుడికి కొంత ఎక్కువ ప్రీతి అన్నమాట అది. మరి పరబలంతో గర్వంతో విర్రవీగుతున్న రావణాసురుడిని చంపడానికి దేవతలు ప్రార్థించగా సాక్షాత్తు విష్ణుమూర్తి ఈ మానుష లోకంలో రాముడుగా జన్మించాడు. మరి అందరి కొడుకులలో శ్రేష్ఠుడు, అప్రమేయ పరాక్రమశాలి అయిన రాముణ్ణి కొడుకుగా కన్నందుకు కౌసల్య ఇంద్రుని కన్న అతిథి దేవిలా ప్రకాశించిందిట. మరి రాముడు సౌందర్యంలోనూ పరాక్రమంలోనూ అలాగే అసూయ లేకపోవడంలోనూ తండ్రి దశరథుని వంటి వాడుట ఆయన. ఇలా సమస్త గుణగణాలు కలిగిన ఇలాంటి కుమారుడు మరెవ్వరికీ లేడు అన్నట్లుగా ఉన్నట్ట ఆ రాముడు. మరి ఇతరులు ఎవరైనా పరుషంగా మాట్లాడినప్పటికీ ఆ రాముడు పరుషంగా ఏ మాత్రం కూడా బదులు చెప్పేవాడు కాదుట. ఎల్లప్పుడూ కూడా కోపం లేని మనసుతోనే ఉండేవాట. మరి ఎవరైనా ఒక్క మాట ఏమాత్రం ఉపకారం చేసినా వారిని ఎల్లప్పుడూ మనసులో తలుచుకుంటూ సంతోషిస్తూ ఉండేవాట. ఎవరైనా సరే ఎన్ని అపకారాలు చేసినా మంచి మనసు గలవాడు కాబట్టి వాటిని గురించి ఎప్పుడూ కూడా అనుకునేవాడు కాదుట. రాముడు ఎప్పుడూ కూడా మరి విద్యాభ్యాసం చేసే కాలంలోనే సజ్జనులు, సదాచార సంపన్నులు, మోక్షాన్ని కోరే వృద్ధులు ఇలాంటి వారితో కలిసి ఎప్పుడూ కూడా సహవాసం చేసేవాట. సాంప్రదాయాల గురించి, వేదాంత రహస్యాల గురించి మాట్లాడుతూ ఉండేవాట. ఎప్పుడూ కూడా ఇతరులతో తీయగా మాట్లాడుతూ ఉండేవాట. నీచులతోనైనా సరే తానే ముందుగా మాట్లాడేవాట. పరాక్రమవంతుడైనా తన పరాక్రమం ఎంత మాత్రం కూడా బయట పెట్టేవాడు కాదుట. నేనింత గొప్పవాణ్ణి అని గర్వించడం కానీ, అతడు అబద్ధమాడడం కానీ, మరి పండితులను వృద్ధులను అవమానించడం కానీ ఎప్పుడూ కూడా చేసేవాడు కాదుట. అందుకనే అతనంటే ప్రజలకి ఎక్కడలేని ప్రేమ, అతనికి కూడా అలాగే ప్రజలంటే అంత అనురాగం ఉండేదిట. మరి రాముడు దయాద్ర హృదయుడు, కోపాన్ని జయించినవాడు, బ్రాహ్మణులు కంట పడితే ఎదురు వెళ్ళి పూజించేవాడు, దరిద్రులను చూచినప్పటికీ వారికి దానం చేసి ఆదరించేవాడు, అతనికి తెలియని ధర్మం లేదుట. పరధనం ఎప్పుడూ కూడా కోరుకునేవాడు కాదుట. ఎప్పుడూ కూడా చలనం లేని నియమంగా ఉండేవాట. తన కులానికి తగినట్లుగా దయా, దాక్షిణ్యం, శరణాగత రక్షణ ఇవన్నీ కూడా వాటి పట్ల ఆసక్తి గలవాడై ఉండేవాట. మరి స్వధర్మమైన క్షత్రియ ధర్మాన్ని ఎప్పుడూ కూడా ఎక్కువగా భావించేవాడు కాదుట. వానిని చక్కగా అనుష్ఠించేవాట. అలా చేయడం వల్ల గొప్ప కీర్తి, స్వర్గ సుఖం లభిస్తుందని అతని ఉద్దేశమట. అతను మరి అతను పండితుడు కాబట్టి మంచి పని కాని దానిలో ఎప్పుడూ ఆసక్తి చూపకుండా, ధర్మవిరుద్ధమైన మాట చెప్పకుండా ఉండేవాట. బృహస్పతిలాగా బదులుకు బదులు యుక్తులను చెప్పేవాట. అంతేకాదు, రామ రాముడు ఏ రకమైన వ్యాధి కూడా లేనివాటండి. మంచి యవ్వనంలో ఉన్నట. దృఢదేహం కలవాడు, దేశకాలాలకు తగినట్లుగా నడవడం నేర్చుకున్నవాడు. ఒకసారి చూస్తే చాలు ఇతరుల హృదయం ఇట్టే కనిపెట్టేవాట. లోకంలో అపకారుల పైన కూడా కోపం లేనివాడు ఇతడు ఒక్కడే. ఇలాంటి ఉత్తమ గుణాలు గల రాముడు మరి ప్రజలకే కాక సమస్త ప్రాణులకు కూడా ప్రియం కలిగిస్తూ ఉండేవాట. మరి భరతుడి అన్న అయిన రాముడు చక్కగా వేదాలు అభ్యసించి, వ్రతాల్ని ఆచరించి, స్నాతకం చేసుకొని శిక్షా వ్యాకరణాది వేదాంగాల్లోనూ అర్థాలతో సహా వేదాలను నేర్చుకున్నట్ట. విలువిద్యలో సాటిలేని వాడని పేరు పొందాట. అస్త్రవిద్యలో తండ్రి కంటే గొప్పవాడుగా ఉండేవాట. మంగళప్రదుడగా ఆ రాముడు ఎక్కడ చూసినా ఇసుమంత దోషం కూడా లేకుండా దోషరహితుడుగా ఉండేవాట. ఎలాంటి ఆపదల్లో కూడా దైన్యం అంటే అతనికి తెలిసేది లేదుట అసలు. ఎలాంటి కష్టంలో అయినా సరే సత్యమే మాట్లాడుతూ ఉండేవాట. వక్రబుద్ధి అనేది చూద్దామన్న మచ్చుకు కూడా ఉండేది కాదుట. ధర్మార్థాలు తెలిసిన బ్రాహ్మణుల వల్ల శిక్షింపబడినవాడు. ధర్మము, కామము, అర్థము వీటిలో ఎప్పుడేది అనుష్ఠించాలో అతనికి బాగా తెలుసుట. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు చేయాలో అలా నిర్ణయాలు చేసేవాట. ఎప్పుడూ కూడా ఏ విషయం కూడా మర్చిపోయేవాడు కాదుట. వికారం చెందని మనసు అతనిది. మరి ప్రతిభ అనేది అతని సొత్తు. లౌకికమైన సాంకేతికమైన ఆచార నియమాలన్నీ కూడా అతనికి బాగా తెలిసి ఉండేవాట. రాముడు వినయవంతుడు. ఈ తన మనస్సులో అభిప్రాయం ఎవరికీ తెలియనట్లు కనుబొమ్మలు ముడివేస్తూ వికారం ప్రదర్శించేవాడు కాదుట. అతని ఆలోచనలు వాటి ఫలితాలు ఎవరికీ తెలియదు. ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండి ఆ కోపం కానీ సంతోషం కానీ వస్తే ఎప్పుడూ కూడా దాన్ని రెండు కూడా వృధాగా ఎప్పుడు వాడేవాడు కాదుట. ఎప్పుడు దానం చేయాలో, ఎప్పుడు ధనము ఆర్జించాలో ఇలాంటి విశేషాలు తెలిసున్నవాట బాగా. పెద్దల పట్ల అతని నిశ్చలమగు భక్తి, మతిమరుపు, అసలు భక్తితో మతిమరుపు అనేది ఎప్పుడూ కూడా ఉండేది కాదుట అతనికి. మంచి పని కాని దాన్ని దుష్టులను దగ్గరకు చేరనిచ్చేవాడు కాదుట. ఒకరికి అప్రియమైన మాట చెప్పడం వల్ల ఏ మాత్రం అసలు జాగరూకతతో ఉండేవాట అతను. మరి ఇలాగా తుమ్మెద పువ్వు నుండి పువ్వు చెడకుండగా తేనె గ్రహించినట్లు ప్రజలకు ఏమాత్రం కష్టం కలగకుండా ధనార్జన చేయడంలో సమర్థుడు. వచ్చే రాబడిలో సగం కానీ నాలుగో వంతు కానీ మూడు పాళ్ళు కానీ పుచ్చుకోవచ్చునని తెలిసిన వాట. న్యాయ వైశేషిక వేదాంత వ్యాకరణ మరి మీమాంసాది శాస్త్రాలందు, కావ్య నాటకాది సంస్కృత ప్రాకృత గ్రంథాలందు పండితులైన వారిలో శ్రేష్ఠుడని రాముడు వినుతికెక్కాట. అతనెప్పుడు మంచిలో దోషం ఆరోపించేవాడు కాదుట. కోపాన్ని అదుపులో పెట్టుకునేవాట. అలాగే మరి గర్వం కానీ మచ్చరం ఏమాత్రం లేనివాడు. ఏ ప్రాణిని అవమానించడం, రాజసం చూపడం కానీ చేసేవాడు కాట. ఇలాంటి కుమారుడైన రాముణ్ణి చూసి దశరథ మహారాజు ఆలోచించేవాట, నేను వృద్ధుడయ్యాను, నేను బ్రతికుండగానే రాముడిలా రాజవుతాడు అని విచారించాట. రాజ్యాభిషిక్తుడైన రాముణ్ణి ఎప్పుడు చూస్తాను అని దశరథుడు ఎప్పుడు మనస్సులో ఉవ్విళ్ళూరుతూ ఉండేవాట. సమస్త ప్రాణుల యందు దయగలవాడు రాముడు, ఎప్పుడూ ప్రజల వృద్ధిని కోరుకునేవాడు, వర్షం కురిసే మేఘంలాగా ప్రజల సంతాపం పోగొట్టేవాడు. నాకంటే కూడా ఈ రాముడు జనానికి అత్యంత ప్రియుడు, పరాక్రమంలో యదుదేవేంద్రులకు ధైర్యంలో పర్వతానికి సాటి అయినవాడు, నాకంటే కూడా అధిక గుణవంతుడు. ఈ వయసులోనే ఈ రాముడు భూమండలమంతా పాలించేటట్లు నేను చూడగలనా, అలా చూసి చనిపోగలనా అని మహారాజు తన మనసులో చింతిస్తూ ఉండేవాట. మరి రాముడి గుణగణాలు మనము వింటూ ఉంటాం. చూసారండి, ఇంకా ఎంత ఎన్ని ఉన్నాయో ఆయన గుణాలు మనం కొద్దిగా తెలుసుకున్నాం. ఇంకా ఏంటంటే కొద్దిగానే తెలుసుకున్నాం, ఇంకా ఎన్నో ఉంటాయి. మరి రేపు ఏం జరుగుతుంది, పట్టాభిషేకానికి దశరథుడు ఏమన్నా సన్నాహాలు చేస్తాడా అనేది మనము తెలుసుకుందామరా రేపు. మరి చక్కగా మొదలు పెట్టుకున్నాము అయోధ్యాకాండ. మరి చెప్పుకోండి మీ మీ ఫ్రెండ్స్కి కానీ, మీ ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ, చక్కగా మాట్లాడుతూ కూర్చున్నప్పుడు ఏదైనా మంచి విషయాలు వచ్చినప్పుడు ఇలా రాముడి గురించి చెప్తూ ఆయన విషయాలన్నీ చెబుతూ ఉంటే విన్న వినకపోయినా కూడా వాళ్ళ చెవుల్లో పడతాయి ఒకటి రెండు మాటలు. చక్కగా ఇలాగ మీరు కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్ రా, రేపు మళ్ళీ కలుసుకుందాము.